ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి అవుతుంది. ఆ రోజు శని హోమం జరిపించుకోవాలి తప్పకుండా. అందరూ శనీశ్వరుని అనుగ్రహం పొందాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది అక్షరాల నిజం. మనకు ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నప్పుడు శనీశ్వరుడు కాంపౌండ్లో ఉంటాం మనం. ఆ కాంపౌండ్ నుంచి దాటి బయటికి వెళ్ళను, ఎవరు వచ్చినా కూడా అలా అలౌడ్ అనేది ఉండదు. అందుకే ఆ టైంలో మనం ఎక్కువగా మనం అయ్యా నాకు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందో దేవు దేవుళ్ళను మనం నమస్కరించుకొని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అభిషేకాలు అర్చనలు చేసుకుంటుంటాం. కానీ శని కాంపౌండ్ లోపలికి మాత్రం ఎవరు రారండి, ఏ దేవుడు లోపలికి రాడు. ఒకవేళ శనీశ్వరుడు ఎవరైనా రికమెండ్ చేశారనుకోండి, వింటాడు, మీరు చెప్పింది చేస్తాను, కానీ మీరు నా దగ్గరికి రండి, నా సీటు నేను వదిలిపెట్టి పక్కన తప్పుకుంటాను, మీరే నా సీట్లో కూర్చొని మీరే న్యాయం చేయండి, నాకు సంబంధమే లేదు, మీరు ఉండమంటే ఉంటాను, పొమ్మంటే పోతాను, నాకెందుకండి ఈ తలనొప్పులు అని దేవదేవులకే సమాధానం చెప్తాడు శనీశ్వరుడు. అందుకే అతని జోలికి ఎవరు రారు, ఎవరు జోక్యం చేసుకోరు. శని ప్రభావం పడ్డప్పుడు అర్ధాష్టమ శని, ఏలినాడు శని, అష్టమ శని, మకర కుంభ మీనరాశుల వారికి, కర్కాటక వృశ్చిక రాశి వారికి జోక్యం చేసుకోరు. భగవంతుడు ఎవరు జోక్యం చేసుకోరు, మీరే జోక్యం చేసుకోవాలి. శనీశ్వరుని కాకపట్టాలి. శని కుంభరాశిలోకి వచ్చి ముప్పై సంవ ముప్పై సంవత్సరాలకు ఒకసారి శని కుంభరాశిలోకి వస్తాడు. అప్పుడు మనం కాకపట్టాలి. అదే ఒక టైము, ఆ రెండున్నర సంవత్సరాల టైం. మళ్ళీ మీ జీవితంలో మళ్ళీ మీరు ఎన్ని చేసినా ఏం చేసినా శనిని ప్రసన్నం చేసుకోలేరు. అందుకే ఈ టైము శనివారం శని త్రయోదశి నాడు నేను చెప్తున్నా కదా, శని హోమం జరిపిస్తున్నాను. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ప్రతి ఒక్కరూ మళ్ళీ మళ్ళీ చేయించుకున్న తప్పు లేదండి శని ఈశ్వరుని హోమం. ఇదివరకు చేయించుకున్నా మళ్ళీ చేయించుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే శనీశ్వరుని అనుగ్రహం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క అదృష్టాన్ని కలిగిస్తాడు. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పవర్ ఉంటుంది. పుష్యమాసం శనీశ్వరుని మాసం, అశ్వయుజ మాసం మహావిష్ణువు, కార్తీక మాసం పరమశివుని మాసం, ఇట్లా ప్రతి నెలకు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క శని హోమం జరిపించడం ద్వారా అలా ఈ ఈ శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే ఇక మళ్ళీ మీకు ఏ ప్రాబ్లం అంటే మీరు మళ్ళీ చేసుకుందాం అనుకున్నా శని హోమం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత శని హోమం జరిపించుకోవాలి మీకు ఎప్పుడైనా చెప్పానా? లేదే. ఇప్పుడు పన్నెండు రాసులకు అదృష్టం అండి, ఇది అద్భుతమైనటువంటి టైం. అందుకే మీరు కంపల్సరీ ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగులో శని హోమం జరిపించుకోండి శని త్రయోదశి నాడు. వీలైతే ఆ రోజు మీరు ఒక సిరా తీసుకోండి, వీలైతే చేయండి, లేదంటే అవసరం లేదు. ఒక సిరా తీసుకోండి, తూర్పుకు ప్రవహిస్తున్న నది ఎక్కడైనా ఉంటే ఒక చేయి మంచిగా చక్కగా ఇన్ని పూలు తీసుకోండి. పూలు వేసుకుంటూ ఈ సిరాను ఆ యొక్క పారుతున్న నదిలో వేస్తూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని ఒక మూల మంత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని రోజు ఇరవై ఒక్క సార్లు పారాయణం చేసుకుంటూ చదువుకుంటూ ఇవి పూలు వేస్తూ ఈ సిరా చుక్కను వదిలిపెడుతూ ఉంటే శని త్రయోదశి నాడు నేను ఇక్కడ హోమం తలపెడతాను, హోమం జరిపిస్తాను. ఆ రోజు మీకు బేషుగ్గా శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని అనుగ్రహం ఉంటే కోట్లకు పడగలెత్తుతారండి. జీరో టు హీరో అయిపోతారు. అసలు మీ జీవితం చక్కగా మారిపోతుంది. దయచేసి వినండి. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు మీరు ఏ దేశంలో, ఏ కంట్రీలో, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఏ కుగ్రామంలో ఉండనివ్వండి, మీరు మా దగ్గరికి రానవసరం లేదు. మేమే శని హోమం జరిపిస్తాను. గోత్రనామాలు పంపించండి. అమ్మవారి యొక్క ఈ యొక్క శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలగడానికి శని దేవుని యొక్క కుంకుమ ప్రసాదము అండ్ దీనికి సంబంధించిన వీడియో అనేది కూడా మీకు సెండ్ చేస్తాను. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. పేరు పేరున తెలియజేస్తున్న ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోవడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.